హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు ఈ వీడియోలో body measurements ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. Lehenga blouse, boat neck and long frock ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే లెహెంగా బ్లౌజ్కి నోట్ చేసేసుకుందాం రండి. నీ పేరు ఏం పేరు? ఈ అమ్మాయి పేరు సమీక్ష. తన body measurements ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను మీకైతే చూపిస్తాను. మీరందరూ ఈ అమ్మాయికి thanks అయితే చెప్పాలి, ఎందుకోసం అంటే మీకోసం తనైతే మెజర్మెంట్ ఇస్తున్నారు. సో ఫస్ట్ మనం బాడీ మెజర్మెంట్ నోట్ చేసుకుందాం అని చెప్పినాను కదా, అందులో ఫస్ట్ బ్లౌజ్ అయితే మెజర్ చేసుకుందాం. సో బ్లౌజ్ కోసం ఫస్ట్ ఎప్పుడు కూడా పొడవు అనేది నోట్ చేసేసుకోవాలి. ఓకే, సో ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు, సో మీకు ఎంత పొడుగు కావాలి అంటే అంత పొడుగు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా చూపించినాం. ఇక్కడ అమ్మాయి కదా, కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళు చెప్తారు కదా పైకి కావాలంటే పైకి, కిందికంటే కిందికి. సో ఈ విధంగా తీసేసుకుంటే తినకు వచ్చేసి ఫుల్ సైజ్ అంటే బాడీ యొక్క పొడుగు పదమూడు ఇంచులు. ఇందులో మనం నెక్ కోసం ఇప్పుడే చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు పదమూడు ఇంచులు ఉంది కదా, ఇందులో నెక్ కోసం ఇలా పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని తొమ్మిదిన్నర ఇంచుల నెక్ అయితే తీసేసుకున్నాం. సో ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు, అదే విధంగా ఇక్కడ ఏం నోట్ చేసేసుకున్నాం, నెక్. నెక్స్ట్ మనం నోట్ చేసుకోవాల్సింది ఫుల్ షోల్డర్. ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసేసుకోవాలి, ఇక్కడ భుజం వరకు తీసేసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ భుజం వరకు నోట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ అయితే యూజ్ అవుతుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి పదమూడు ఇంచుల ఫుల్ షోల్డర్ అయితే ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఫుల్ షోల్డర్. నెక్స్ట్ మనం నడుము కొలత అయితే తీసేసుకోవాలి. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ ప్లేస్ లో మనకి బ్లౌజ్ కింద ఎక్కడికి ఎండ్ అవుతుందో అక్కడ నడుము కొలత అయితే తీసేసుకోండి. ఇప్పుడు బాడీ మెజర్మెంట్ నోట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక ఫింగర్ ఉంది చూడండి, ఈ ఫింగర్ ఒక్కటే లోపలికి పెట్టేసుకోండి. ఇలా లోపలికి ఒక ఫింగర్ పెట్టేసుకొని మనం బాడీ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న నడుము కొలత. ఇక్కడ మీకు ఎంత వస్తే అంత అయితే నోట్ చేసేసుకోండి. నెక్స్ట్ మనకు కావాల్సింది అప్పర్ చెస్ట్ కొలత. సో చంక యొక్క దగ్గర మనం అప్పర్ చెస్ట్ కొలత అయితే కొలుచుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి అప్పర్ చెస్ట్ కొలత. మనం ఫ్రంట్ ఏ ప్లేస్ లో అయితే పెట్టి పట్టుకున్నామో టేపు, సేమ్ బ్యాక్ కూడా మీకు అదే విధంగా ఇలా పైకి ఉండాలి. ఫ్రంట్ పైకి, బ్యాక్ సైడ్ కిందికి, లేదంటే బ్యాక్ సైడ్ పైకి ఫ్రంట్ కిందికి అలా అయితే తీసుకోవద్దు. అలా తీసుకుంటే బ్లౌజ్ అయితే కుదరదు. ఇది వచ్చేసి మనకి అప్పర్ చెస్ట్ కొలత అయితే నోట్ చేసేసుకోవాలి. ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఈ విధంగా తీసేసుకునేటప్పుడు కూడా ఒక ఫింగర్ అనేది లోపలికి తీసుకోవాలి. సో ఇది మన నార్మల్ బ్లౌజ్కి సరిపోతుంది. ఒకవేళ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనుకోండి, మీరు మిడిల్ ఆఫ్ the chest కొలత కూడా తీసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా నోట్ చేసేసుకొని మీ కొలత ఎంత వస్తే అంత నోట్ చేసుకోవాలి. సో ఈ అమ్మాయికైనా మీకైనా నాకైనా సేమ్ ఇదే విధంగా మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది హ్యాండ్స్. ఓకే, హ్యాండ్ యొక్క పొడుగు ఒకవేళ మీకు మోచేతి వరకు కావాలి అనుకోండి, మోచేతి వరకు తీసుకునేటప్పుడు ఇలా స్ట్రైట్గా కిందికి పెట్టి తీసుకోవద్దు. చూడండి, ఇలా పెట్టి తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా ఇలా పట్టుకోవాలి. ఇక్కడ మనకి ముడత అనేది వస్తుంది చూడండి, ఈ ముడత కంటే కొంచెం పైకి తీసుకోవాలి. లేదు మీరు ఇక్కడ వరకు స్ట్రైట్గా పెట్టించుకున్నారు అనుకోండి, ఇక్కడ మనకి ముడతలు వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి ఇలా.
సో కొంచెం పైకి తీసేసుకుంటే మనకి ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా ఉంటుంది. లేదు అనుకోండి మీరు ఇక్కడ వరకు తీసుకుంటే ముడతలు వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా మీరు హ్యాండ్ మెజర్మెంట్ ఇచ్చేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్ యొక్క పొడుగు. అదేవిధంగా ఎల్బో హ్యాండ్కి ఫిట్టింగ్ కావాలి అనుకోండి, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఇలా తీసుకోవాలి. మీ లెహంగాకి ఫుల్ హ్యాండ్సా హాఫ్ హ్యాండ్సా? ఫుల్. సో తనకు వచ్చేసి మొత్తం ఫుల్ హ్యాండ్స్ కావాలి. ఇక్కడ ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ నార్మలా మళ్ళీ ఇక్కడ కుచ్చులు కావాలా? సో నార్మల్ అనుకోండి మీరు ఇక్కడ ట్వంటీ వన్ ఇక్కడ వరకు ట్వంటీ వన్ వస్తుంది. ఒకవేళ మీకు ఇక్కడ కుచ్చులు కావాలి అనుకోండి ట్వంటీ వన్ ఇంచెస్కి ఒక నాలుగు ఇంచులు కానీ ఆరు ఇంచులు కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడు మీకు ఇక్కడ కుచ్చులు కుచ్చులు వచ్చేస్తాయి. ఇక్కడ మనము ఎలాస్టిక్ కానీ లేదంటే బటన్స్ కానీ పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా మనం మెజర్మెంట్ నోట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా తీసేసుకోండి. ఇక్కడ మీకు ఎంత వస్తే అంత నోట్ చేసేసుకోండి, సెవెన్ ఇంచెస్. అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ కూడా తీసేసుకోండి. ఇక్కడ వరకు చేతులు తీసుకున్నప్పుడు ఇక్కడ వరకు కూడా తీసేసుకోవాలి ఈ ప్లేస్లో. లేదనుకోండి ఇక్కడ మనం ఇట్లా చేతు ఫోల్డ్ చేసుకొని వర్క్ చేసుకున్నప్పుడు ముడతలు ముడతలు వచ్చేస్తాయి. Next short sleeves. Short sleeves అయితే ఎక్కడ వరకు పెట్టుకుంటారా? సో షార్ట్ స్లీవ్స్ అయితే ఇక్కడ ఫోర్. ఇక్కడ హ్యాండ్స్ మనం ఎప్పుడు కూడా మెజర్ చేసుకునేటప్పుడు మన ఇష్టం కాదు, మనం ఏదో టైలర్ తోపు అని అనుకోకండి. కస్టమర్స్ ఏది చెప్తే మనం అది నోట్ చేసేసుకోవాలి. సో ఫోర్ ఇంచెస్. ఒకవేళ మనని సజెషన్ అడిగినప్పుడు మాత్రమే మనం కొంచెం పైకి కిందికి అని చెప్పాల్సి ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనం షార్ట్ స్లీవ్స్ అనుకోండి ఫోర్ ఇంచెస్ తీసుకోండి. ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎక్కడైతే ఫోర్ ఇంచెస్ తీసుకుంటామో ఆ ప్లేస్లో మనం మళ్ళీ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అనేది నోట్ చేసేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఒక వన్ ఇంచ్ లూజ్ తీసుకోండి. షార్ట్ స్లీవ్స్ లూజ్ పెట్టుకుంటేనే మంచి కుదురుతాయి, లేదు అని టైట్గా పెట్టుకున్నాం అనుకోండి నీట్గా అయితే కుదరవు. ఇంతకుముందు బ్యాక్ నెక్ నోట్ చేసుకున్నాం కదా, next front neck. Front neck కోసం వచ్చేసి ఇలా క్రాస్లో చూసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయితే చూసుకోవద్దు. స్ట్రైట్గా చూసుకుంటే మీకు ఎప్పుడు కూడా కరెక్ట్ రాదు. క్రాస్లో యూస్ చేసుకోండి. సో ఈ విధంగా క్రాస్లో తీసుకుంటే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు మనం క్రాస్లో తీసుకున్నాం అనుకోండి, మనం కట్ చేసేటప్పుడు కూడా క్రాస్లోనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం క్రాస్లో తీసుకొని స్టిచ్ కట్ చేసేటప్పుడు స్ట్రైట్గా తీసుకుంటే అప్పుడు కూడా మిస్టేక్ వస్తుంది. సో ఇప్పుడు మనకైతే బాడీ మెజర్మెంట్, బ్లౌజ్ యొక్క బాడీ మెజర్మెంట్స్ అయితే అన్నీ వచ్చినాయి, అవునా? సో నార్మల్ డీప్ నెక్ బ్లౌజ్కైనా బోట్ నెక్ బ్లౌజ్కైనా ఈ కొలతలు అయితే సరిపోతాయి. ఒకవేళ కాలర్ నెక్ కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ కాలర్ నెక్ తీసేసుకోండి రౌండ్గా. ఇది కూడా మళ్ళీ ఫుల్ కాలర్. ఒకవేళ హాఫ్ కాలర్ కావాలి అనుకుంటే హాఫ్ కాలర్ కొంచెం లూజ్ ఇలా అయితే తీసేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు బ్లౌజ్లో మీకు ఏం ప్రాబ్లం అయితే లేవు కదా. నెక్స్ట్ లెహెంగా. లెహెంగాకి వచ్చేసి మనకి కేవలం రెండే రెండు కొలతలు కావాలి. ఒకటి వచ్చేసి మనకి నడుము కొలత. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మన నడుము కొలత.
ఇక్కడ నడుము కొలత తీసుకుంటాం కదా, ఇక్కడ నుండి కింద ఫ్లోర్ ఉంటుంది కదా, ఫ్లోర్ వరకు తీసేసుకోండి. లెహెంగా పొడుగు తీసుకునేటప్పుడు ఇక్కడ నడుము దగ్గర నుండి కింది వరకు తీసేసుకోండి. కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా అడగాల్సింది ఏంటి అంటే హిల్సా నార్మల్ చెప్పల్సా అని అడగండి. సో హిల్స్ వేసుకుంటే మీకు ఎంత పొడుగు కావాలి అని కిందికి ఇలా కిందికి ఒక రెండు ఇంచుల మూడు ఇంచుల కిందికి పెంచుకోండి. లేదు నార్మల్ అనుకోండి వన్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనకి ఎంత హైట్ ఉందో ఆ హైట్ కంటే one and half inch two inches అయితే ఎక్కువ తీసుకోవాలి. ఇది మన లెహెంగా యొక్క పొడుగు. నెక్స్ట్ మనకి లాంగ్ ఫ్రాక్ అనుకోండి, లాంగ్ ఫ్రాక్ కూడా సేమ్ ఇక్కడ నుండి తీసుకోవాలి. పైన భుజం దగ్గర నుండి కిందికి తీసేసుకోవాలి. ఇదిగోండి, కిందికి మనకి ఫుల్ కావాలి అనుకోండి, కిందికి మన ఫ్లోర్ కంటే కిందికి one and half inch extra తీసుకోండి. ఒకవేళ త్రీ బై ఫోర్త్ అనుకోండి పైకి తీసేసుకోండి. కానీ ఈ టేప్ అనేది మన చెస్ట్ పై నుండి మధ్య నుండి రావాలి. లేదు అనుకుంటే మీరు వేసుకున్న తర్వాత షార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా పొడుగు తీసుకోవాలి. మీకు ఎంత పొడుగు కావాలి అంటే త్రీ బై ఫోర్త్ ఫ్రాక్ అంటే three by fourth frock, short frock ఈ విధంగా అయితే తీసుకోవాల్సి ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి మెజర్మెంట్స్. ఇంకా సో ఇంకా ఏమైనా బాడీ మెజర్మెంట్స్ గురించి ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. కంపల్సరీ ఈ రోజు కామెంట్ చేస్తే మేము నెక్స్ట్ రేపు అయితే చూపిస్తాం, ఓకేనా? సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.
Bye bye.
Bye. <laughs>